మూడు వందల ఇరవై రూపాయలకి కిలో ఆవు నెయ్యిని కొంటున్నారు. అసలు మూడు వందల ఇరవై ఆరు రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలకి వస్తుంది అసలు ఆవు నెయ్యి, కల్తీ నెయ్యి కాకపోతే అని చంద్రబాబు నాయుడు గారు అన్నాడు. అదేమంటే మూడు వేలు అవుతుంది స్వచ్ఛమైన నెయ్యి అని ప్రచారం చేశారు. ఈనాడు వారైతే కనీసం వెయ్యి నుంచి పదహారు వందల రూపాయలు చేస్తుంది స్వచ్ఛమైన నెయ్యి కొనాలి అంటే మూడు వందల ఇరవై రూపాయలకి మీరు కొన్నారంటే ఇది కల్తీ నెయ్యి పో అని చెప్పేశారు. రేటు ప్రకారం కల్తీ నెయ్యి చేసి పారేశారండి. అంటే వెయ్యి రూపాయలు పదహారు వందలు కొంటే ఈనాడు ప్రకారం అది స్వచ్ఛమైన నెయ్యి, చంద్రబాబు నాయుడు ప్రకారం కొంటే మూడు వేలు కొంటే అది స్వచ్ఛమైన నెయ్యి. అంతేకాదు, మీకు ఇంకో చిత్రమైన విషయం చెప్తా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు కదా. అప్పుడు కొన్న ఎంతో తెలుసా? రెండు వందల డెబ్బై ఆరు. ఎంకిలేని చెప్పమని అడుగుతా ఉన్నా. రెండు వందల డెబ్బై ఆరు కొంటేనేమో అది స్వచ్ఛమైన నెయ్యి చంద్రబాబు నాయుడు గారు. ఆయన దిగిపోగానే మూడు వందల ఇరవై కొంటేనేమో కల్తీ నెయ్యి, దుర్మార్గం, అన్యాయం, జంతువుల కొవ్వు, మాంసం కొవ్వు దానిలో కలిసిందని ఒక అపవిత్రమైన మాటలు మాట్లాడి మొత్తం భ్రష్టు పట్టించేటటువంటి కార్యక్రమం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి కక్షపూరి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ చాలా స్పష్టంగా ఆ రోజున సుప్రీంకోర్టుకి సుబ్బారెడ్డి గారు వెళ్ళి రిట్ ఫైల్ చేస్తే విచారణ జరిగింది. విచారణ జరిగినప్పుడు చాలా స్పష్టంగా కొన్ని ప్రశ్నలు వేస్తే ఆ కొన్ని ప్రశ్నలకి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు. అంటే ఏమిటి? దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఏదో ఒక విధంగా రాజకీయ కక్ష సాధించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేటువంటి ఒక దుర్మార్గమైన ఒక పాపకార్యాన్ని వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. చిన్నప్పన్న అనే ఆయన ఒక పిఏగా పనిచేసి ఆయన పట్టుకుని ఒక కథల్లి ఆయన ఏదో కమిషన్ తీసుకున్నాడని ఒక్క రూపాయి పట్టుకుంది లేదు, పట్టుకొచ్చారు, ఆయన్ని ఇబ్బంది పెట్టారు. పేర్లు చెబితే శుభ్రంగా రాజేసుకుందాం అనుకున్నారు. పాపం ఆయన నిజాయితీగా నిలబడి పేర్లు చెప్పలేదు. ఇప్పుడు తీసుకొచ్చి ఏదో తతంగం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. మీ బురద జల్లే కార్యక్రమాలకు భయపడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ సిద్ధంగా లేము.